కానీ అన్ని బ్యానర్లు కొట్టియడం కొట్టియడం కోసం దగ్గర
రేపాట అంత్యక్రియలు.
ఇలా పదకొండు గంటల కదా.
సుందరయ్య విజ్ఞాన కేంద్రం.
గొర్రెపాటి మాధవరావు అని మానవ హక్కుల నేత, ఆయన చనిపోయారు. ఈ విలీనాన్ని సంబంధించి ఈరోజు ట్రైన్ యాత్రతో పాటుగా హైదరాబాదు సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాడికి వచ్చినటువంటి సందర్భంగా ఈ విలీనాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ ఉత్తేజాన్ని మరింత
లాగింది. రావట్లేదు.
ఉధృతం.
ప్రతిఘటన పోరాట పందాన్ని ముందుకు తీసుకుపోవడంలో అటు నుంచి ఇటు నుంచి నాయకత్వం పూనుకొని ఇవాళ విలీనానికి శ్రీకారం చుట్టినటువంటి విషయం విదితమే.
చెప్పు.
దాంట్లో భాగంగానే నిన్న రాత్రి పన్నెండున్నర గంటల నుంచి వెళ్ళి ఒక నూతన ఉత్తేజంతో ట్రైన్లో రావటం, అక్కడి నుండి తెల్లవారి ఐదున్నరకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగి ఎక్కడ కూడా సహనం కోల్పోకుండా మళ్ళీ లోకల్ ట్రైన్లో విద్యానగర్ రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడి నుండి ఆఫీస్ వద్దకు పోయి మొత్తం కూడా ఎప్పుడు సభ ప్రారంభం అవుతుంది అనేటువంటి ఒక కుతూహలంతో వెంట వెంటనే కాలకృత్యాలు తీసుకొని
రాకేష్ మాట్లాడతా ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, మాట్లాడు. బ్రష్ చేసుకోవాలా? బ్రష్ చేసుకొని చెప్పు. హలో, అన్న చెప్తా అంటే రైల్వే స్టేషన్ దిగినాక బ్రష్ చేసుకున్నారు కూడా చెప్పాను అంటున్నా.
తీర్చుకొని టిఫిన్లు ఇవన్నీ మళ్ళీ ఆఫీస్ నుంచి
ఆ, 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 ఆ.
కాలినడకన
కొంతమంది వచ్చిండ్రు, కొంతమంది ఆటోలలో వచ్చిండ్రు.
విద్యానగరు ఆఫీస్ నుంచి క్రమంగా ఇప్పుడే సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గరలో ఉండబడినటువంటి సుందరయ్య పార్క్ వద్ద చేరుకొని సేద తీరుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
ఆటోలో ఎవరు నడుపుతారు? మా దగ్గర నా మర్డర్ కేసులో వాడే ఉన్నాడు.
ఇక్కడికి విచ్చేసిన తర్వాత అనేక సంవత్సరాల తర్వాత ఒక కలయిక జరుగుతుంది అనేటువంటి విషయాల్ని ఎప్పుడో కలుసుకున్నటువంటి మనుషుల్ని
ఏం చేద్దాం మరి? ఏం చేద్దాం? చేస్తా
ఆప పలకరించుకోవడం, వాళ్ళని చూసి మంచి చెడులు అడగటం, ఉద్యమ విస్తీర్ణతని ఇంకా అనేక కొత్త కొత్త విషయాల్ని చర్చించుకోవడం చాలా ఆనందకరంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సాగనంపి రాకుండా సాగనంపి రాకుండా పోయినా దానికంటే ఎక్కువ
అట్లా అందరినీ పలకరించుకుంటూనే ఇంకా మన సభ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఇంకా మనం అంతా ఎప్పుడు కూర్చొని సభ మన వక్తలు కూడా మాట్లాడేటువంటి ప్రసంగాల్ని, భవిష్యత్తు కార్యాచరణని ఎట్లా చేస్తారు అనేటువంటి ఒక నూతన ఉత్తేజంతో ఎదురు చూస్తున్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం.
చచ్చిపోయినా నమస్తే పెట్టచ్చు, నమస్తే పెట్టచ్చు, నమస్తే పెట్టొద్దా?
మరికొద్దిసేపట్లో కూడా అటు నుంచి ఇటు నుంచి చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు అంతా కూడా కలిసి ఒక మహా ప్రదర్శనని నిర్వహించేటువంటి స్థితి మరికొద్ది క్షణాల్లో ఉంటుంది.
మామూలు అన్న మీరు
సరే తీ ఉండు,
కాబట్టి అప్పటి వరకు మనము నైట్ నుంచి ఇప్పటిదాకా ప్రయాణం చేసి ఉన్నాం కాబట్టి
సరేనా?
ఒక్క
కాస్త ఒక
సరే ఉండు, ఇక నెక్స్ట్ నేనే మాట్లాడతా.
నేను
సేద తీద్దామని చెప్పి తర్వాత మిగతా కార్యక్రమంలో మనం
సరే ఉండు ఇక ఉంటాను.
లేదు మామూలు అంటే.
కలుసుకుందాం. కామ్రేడ్స్.